హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో ఫుల్ ఫిష్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇప్పటివరకు ఫుల్ ఫిష్ చేయలేదు నేను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ చేప పేరు చందువా చేప. ఇది సముద్రం చేప అండి. ఈ సముద్రం చేపలు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. డాక్టర్స్ కూడా బాగా తినమని చెప్తారు మనల్ని. మరి ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ ఫిష్ ఫ్రైని నేను ఎలా చేశానో చెప్తాను. ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. చూశారు కదా, చందువా చేపని శుభ్రం చేసేసి మధ్యలో ఘాట్లు పెట్టుకుని వండించుకోవాలి. ఇప్పుడు ఆ చేపకి మసాలా పట్టించుకోవాలి. మసాలా కోసం నేను ఏమేమి తీసుకున్నా చెప్తాను. నేను తీసుకుంది ఒక చేప కాబట్టి ఒక చేపకి సరిపడా మసాలా తీసుకున్నాను మొత్తం. ఈ చేప సముద్రం చేప కాబట్టి శుభ్రం చేసేటప్పుడు నిమ్మరసం, పసుపు వేసి శుభ్రం చేసుకుంటే నీచు వాసన ఉండదు. మసాలా కోసం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మిరియాల పొడి, ఫిష్ మసాలా, కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మసాలా కలిపేటప్పుడు ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. మసాలా ముద్ద చేపకు పట్టుండేలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, లూజుగా కలపకూడదు. మసాలా గట్టిగా ఉందనుకోండి ఒక స్పూన్ రెండు స్పూన్లు వాటర్ కలుపుకోండి, అంతే సరిపోతుంది. చేపకి లోతుగా ఉండేలాగా ఘాట్లు పెట్టి మసాలా లోపలికంట వెళ్ళేలాగా బాగా పట్టించాలి. ఇలా మసాలా పట్టించిన తర్వాత కనీసం రెండు గంటల నాననివ్వాలండి. మీకు టైం ఉంటే కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకుని సరిపోతుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేశాను. నేను ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తానండి మీకు. నేను అరిటాకులో చుట్టి ఫ్రై చేస్తున్నాను చేపని. నాలుగు లేయర్లు వేసి అరిటాకు చుట్టాను నేను. చాలా బాగా మగ్గింది చేప, ఫ్రై కూడా అయ్యింది. చేపని ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే ఇలా అరిటాకులు చుట్టుకుని దారం కట్టుకుని అరిటాకులు ఊడకుండా పాన్ పెట్టుకుని పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అరిటాకులు కొంచెం మందంగా చుట్టుకోవడం వల్ల ఫిష్ బాగా ఫ్రై అవుతుందండి. నేను నాలుగు లేయర్లకు చుట్టానని చెప్పాను కదా, పైన ఆకులన్నీ మాడిపోతాయి. మనం మాడిపోయని చెప్పేసి వెంటనే తీసేయకూడదు. నేను ఫిష్ ఫ్రై చేస్తాను కదండి, ఫుల్ ఫిష్ ఫ్రై ఎప్పుడు చేయలేదు. టేస్ట్ ఎలా ఉంటుందా ఏంటని చెప్పేసి నేను కంగారు పడ్డాను, కానీ చాలా బాగుందన్నారు మా వారు. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేడైన తర్వాత అరిటాకులు మనం చుట్టుకుని దారం కట్టుకున్నాం కదా, ఆ చేపను తీసుకొచ్చి ఈ పాన్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మూత ఏం వేయకూడదు పైన. ఫ్రై అయ్యేటప్పుడు ఫిష్లోంచి వాటర్ బయటకు వచ్చి నూనె చిటపట్లాడుతూ ఉంటుంది. కంగారు పడకుండా జాగ్రత్తగా రెండో వైపు తిప్పుకోవాలి. అరిటాకులో చుట్టిన చేప ఫ్రై అయిందని మనకు ఎలా తెలుస్తుందంటే నూనె చిటపట్లాడుతుంది అన్నాను కదండి, ఆ చిటపట్లన్నీ తగ్గిపోయిన తర్వాత సిమ్లోనే పెట్టి అట్లాగే వదిలేయాలి. ఫ్రై అవుతూ ఉంటుంది, లోపల మగ్గుతూ ఉంటుంది. చిటపట్లు తగ్గిపోయినాయి కదా అని చెప్పేసి నేను ఫ్రై అయిపోయిందని స్టవ్ ఆఫ్ చేసేయద్దు. నాకు అరగంట పట్టిందండి మొత్తం మీద ఈ ఫిష్ ఫ్రై చేయడానికి. పైన ఉన్న ఒక్క అరిటాకు మాడిపోయిందండి చూడండి, లోపల ఆకులు కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి తిప్పుకుంటూ అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అరగంట తర్వాత అరిటాకులోంచి తీసి చూపిస్తున్నాను నేను మీకు ఎంత మంచి కలర్ వచ్చిందో చేప. మసాలా కూడా చాలా బాగా పట్టిందండి, చాలా బాగా ఫ్రై అయింది. చూడండి, చక్కగా ఊడొచ్చేస్తుంది. ఈ చేపలో ముళ్ళు ఉండవండి, ఒకటే ముళ్ళు ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేసేయచ్చు. ఒక్కసారి తింటే కనుక అసలు వదిలిపెట్టరు, టేస్ట్ అంత బాగుంది.
ఈ చందువా చేపల్లో మూడు రకాలు ఉంటాయంటండి. ఒకటి సిల్వరు, ఇంకొకటి గోల్డ్, ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటుందంట. ఈ మూడు రకాల చేపల్లో సిల్వర్లో ఉండే చేప టేస్ట్ ఎక్కువగా ఉంటుందంటండి. అందుకే కాస్ట్ కూడా ఎక్కువగా చెప్పారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు అది గమనించి కొనుక్కుంటారని చెప్తున్నానండి. ఈ చేపల సైజు పెరుగుతున్న కొద్దీ కాస్ట్ కూడా పెరుగుతుందండి. మా వారు ఫిష్ ఫ్రై చాలా బాగుందన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.